తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తి చేసుకుంటోంది. ఈ రెండేళ్లలో ప్రభుత్వం సాధించిన విజయాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కాంగ్రెస్ సర్కార్ ప్లాన్ చేస్తోంది. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ పేరుతో 2 రోజుల పాటు విజయోత్సవ సభకు సిద్ధమవుతోంది. ఈ గ్లోబల్ సమ్మిట్ కు ఏర్పాట్లు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. మరి రెండేళ్ల విజయాలను కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్తోంది? తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో ఇప్పుడు చూద్దాం.
తెలంగాణలో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తి కాబోతోంది. రెండేళ్ల విజయోత్సవాలను ప్రతిబింబించేలా ఫ్యూచర్ సిటీలో భారీ వేదిక ఏర్పాటు చేయాలని సీఎం అధికారులను ఆదేశించారు. డిసెంబర్ 8, 9న 2 రోజుల పాటు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ పేరుతో సభ నిర్వహించనున్నారు. ఒక పండగ వాతావరణాన్ని తలపించేలా ఏర్పాట్లు జరగాలని, అందరినీ ఆకట్టుకునే విధంగా అంతర్జాతీయ స్థాయి ఉత్సవాన్ని తలపించేలా ఈ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఉండాలని సీఎం అన్నారు. డిసెంబర్ 8న మొదటి రోజు ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు, ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల విజయాన్ని చాటి చెప్పేలా సభ నిర్వహించబోతున్నారు. ఇక రెండో రోజైన డిసెంబర్ 9న తెలంగాణ భవిష్యత్తు దార్శనికత, భవిష్యత్తు ప్రణాళికలను పొందుపరిచిన తెలంగాణ రైజింగ్ 2047 డాక్యుమెంటును ఆవిష్కరించే కార్యక్రమాలు చేపట్టనుంది. ఇదే ప్రాంగణంలో తెలంగాణలో పారిశ్రామిక విధానాన్ని, పెట్టుబడులకు ఇస్తున్న ప్రాధాన్యతను ప్రపంచానికి చాటి చెప్పేలా రౌండ్ టేబుల్ మీటింగ్స్ ఏర్పాటు చేయనున్నారు సీఎం రేవంత్. అన్ని విభాగాలు తమ భవిష్యత్తు లక్ష్యాలన్నీ కళ్లకు కట్టించే ఆడియో, వీడియో ప్రదర్శనలు, ప్రజెంటేషన్లు తయారు చేసుకోవాలని సూచించారు. 2047 నాటికి తెలంగాణను $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మారుస్తామని సీఎం రేవంత్ రెడ్డి పదే పదే చెబుతూ వస్తున్నారు. ఈ విజయోత్సవాల్లో భాగంగా ఆర్థిక రంగాల్లో క్రియాశీల పాత్ర పోషించాల్సిన అన్ని విభాగాలు గ్లోబల్ సమ్మిట్లో పాలు పంచుకునేలా ప్లాన్ చేశారు. భవిష్యత్తు లక్ష్యాలను నిర్దేశించుకోవడం, రైజింగ్ డాక్యుమెంట్లలో పొందుపరిచే ప్రతి అంశంపై లోతైన అధ్యయనం చేసుకోవాలని అధికారులను సీఎం సూచించారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, ప్రజల జీవన ప్రమాణాలను దిశానిర్దేశం చేసే ఈ డాక్యుమెంట్లో పొందుపరిచిన అంశాలపై సీఎం రేవంత్ వరుసగా సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పాలనా విజయాలు ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లనుంది? Telangana rising global summit work out అవుతుందా? చూడాలి.